నీ శక్తి కొలది ఆరాధించినట్లయితే ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ లోకంలో నీ కష్టార్జితానికి విలువ కట్టలేకపోతున్నారేమో, కానీ నా ప్రభువునందు నీవు పడుతున్న ప్రతి ప్రయాసకు నా ప్రభు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. నీ క్రియలకు తగిన జీతము ఇవ్వబోతున్నాడు. ఈ దినమున ఆ ప్రభుని ఆరాధించుకుంటావా? ఈ దినమున ఆ ప్రభుని మనపూర్వకంగా పిలుస్తావా? అయ్యా, నీ భవనంలోనే నేను నిలిచి ఉన్నాను తండ్రి, నీ పరిశీలన నిలిచి ఉండాలని, నీలో కరిగిపోవాలని, నిత్యము నీ చిత్తము చేయాలని ఆశ కలిగి నీ సన్నిధికి వచ్చానయ్యా అని ఆశతో అందరము దేవుని స్తుతించుకుందామా? ఆశతో ప్రభుని పిలుచుకుందామా? ఆశతో ఆ ప్రభుని గణపరుచుకుందామా? నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తానని చెప్పిన మాటను తలపోసుకో. తన హృదయమును కలవరపడని యొద్దని చెప్పినటువంటి ప్రభు మాటను జ్ఞాపకము చేసుకో. నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి భారాన్ని దేవుని సన్నిధిలో విడిచిపెట్టి దేవుని మనపూర్వకంగా ఆరాధించుకుందాము. దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నీ జీవితంలో